అక్కడ గలతీ సంఘానికి అపోస్తలుడైన పౌలు చెబుతున్న మాట ఏంటంటే, హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుష్యుడు ఏదైతే విత్తునో ఆ పంటే కోయును. పాత నిబంధన నుంచి ఈరోజు ఒక క్యారెక్టర్ మనం ఎంచుకుందాం. అసలు ఆయన ఏమి విత్తాడు, ఏ పంటను కోసాడు చూద్దాం. చూడండి, మీ అందరికీ తెలుసు, అబ్రహాము కుమారుడు ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు కుమారుడు ఎవరు? యాకోబు. అంతేనా? ఇంకెవరైనా ఉన్నారా? ఏశావు. ఇద్దరు ఉన్నారు. ఇక్కడ ఇస్సాకు వృద్ధుడైపోయాడు. వృద్ధుడైపోయి మరి ఇస్సాకు మన ఆశీర్వాదం చాలా జాగ్రత్తగా గమనించాలి. తల్లి మీద తండ్రి మీద ఉండే ఆశీర్వాదం ఎవరి మీదకి వస్తుందంట? బిడ్డల మీదకి వస్తది. కాబట్టి ఇక్కడ యాస ఇక్కడ ఏశావుతో ఇస్సాకు అంటాడు, ఆయన నన్ను వెళ్ళరా, నేను వృద్ధుడైపోయాను, నా కళ్ళు కనిపించట్లేదు, నా కళ్ళు కనిపించట్లేదు కాబట్టి ఇదిగో నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను ఆశీర్వదించి ఇంకా నేను దేవుని రాజ్యానికి వెళ్ళిపోతానని చెప్పి కొన్ని మాటలు చెప్పిన తర్వాత అక్కడే ఉన్న రిబ్కమ్మ రిబ్కమ్మ ఈ మాటలు ఆలకించి ఏం చేస్తుందంటే తనకిష్టమైన కుమారుడిని ముందు పెడతాడు. స్తోత్రం చెప్దామా? తన యొక్క తల్లి చెప్పిన మాటలకు ప్రేరేపణ కలిగి ఆశీర్వాదం నాకు కావాలి, నేను దీవించబడాలి, నా అన్నకంటే ఉన్నతమైన స్థానంలో నేను ఉండాలని చెప్పేసి తల్లి చెప్పిన మాదిరిగా తండ్రి వద్దకు వెళ్ళి మోసము అనే దానిని విత్తుతున్నాడు.